లెంటులోని 33వ దినము శుక్రవారము. 7 మాటల ధ్యానము. మొదటి మాట వివరము. ప్రార్థన. యేసు ప్రభువా, నీవు సిలువ మీద పలికిన మాటలు సిలువ మీదనే ఉండిపోలేదు, అవి సంఘములోనికి వచ్చినవి. సంఘములో మేము ఉన్నాము. దూరము నుండి వచ్చిన పార్శిల్ విప్పి దానిలో ఏ ఏ సామానులు ఉన్నవో మేము చూస్తాము. అట్లే నీ సిలువ మీద నుండి మా యొద్దకు వచ్చిన పలుకులు విడదీసి చూడగోరుచున్నాము. ఆ పలుకుల అంతర్భాగమందున్న మాటలు మా సంతోషము నిమిత్తమై వినిపించుము. అక్కడ ఉన్న అందరికీ నీ మాటలు వినబడినట్లుగా ఇక్కడున్న అందరికీ ఆ నీ మాటలు వినబడేటట్లు చేయుమని నీ ఘన నామమును బట్టి వేడుకొనుచున్నాము. ఓ యేసు ప్రభువా, నీ శ్రమల వల్ల మా శ్రమలకు ఎన్ని గొప్ప ఆశీర్వాదములు కలిగినవో అవి మాకు చూపించే వరకు ఈ శ్రమ కాలములో నీ శ్రమ చరిత్ర బోధిస్తూ ఉండుమని నీ ఘన నామమును బట్టి వేడుకొనుచున్నాము. సిలువ మీద నుండి సంఘము మీదికి వచ్చే మరణ శ్రమ మహిమ కిరణములు ఈ ఆరాధనలో కూడా అందరిలో ప్రవేశపెట్టుమని నీ మహిమ నామమును బట్టి వేడుకొనుచున్నాము. ఆమేన్. యేసు ప్రభువు తండ్రిని అడగకముందు తానే వారిని క్షమించి వేసినాడు. అలాగు క్షమించని ఎడల తండ్రి క్షమించుమని అడుగడు. తనను హింసించుచున్న వారి ఎడల పగ కోపమున్న ఎడల, వారికి శిక్ష కోరుకున్న ఎడల ఆ ప్రార్థన చేయడు. తండ్రి ఇక ముందుకు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేయవలెను గనుక దానికి ముందుగానే ఇప్పుడు ప్రభువు విజ్ఞాపన చేయుచున్నారు. ఇక ముందుకు సింహాసనము దగ్గర ఉండి విజ్ఞాపన చేస్తారు. ఇప్పుడైతే సిలువ సింహాసనం మీద నుండి విజ్ఞాపన చేయుచున్నారు. విజ్ఞాపన ప్రార్థన అనగా మనము ఇతరుల కొరకు చేయు ప్రార్థన. మన కొరకు చేయునది విజ్ఞాపన ప్రార్థన కాదు. ఇతరులను గూర్చి విజ్ఞాపన చేయునప్పుడు మనసులో పగ, ఆయాసము ఉంచుకొనరాదు. ప్రతిరోజు మనలను గూర్చిన ప్రార్థన చేసినా అది అర్ధ ప్రార్థనే గాని ఇతరులను గూర్చి మనము చేసినది సంపూర్ణ ప్రార్థన. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. ఇందులో 3 పాఠములున్నవి. మీరు శ్రమ రాగానే మూలుగుచుందురు. అప్పుడు పొరుగురు నుండి ఎవరైనా వచ్చి ప్రార్థించండి అంటే విసుగుదల ఉండును గనుక తర్వాత చేస్తాము అంటారు. కానీ అప్పుడే చేయరు. అయితే ప్రభువు సిలువపై గొప్ప బాధలో రక్తము కారుచు తండ్రి క్షమించుమని ప్రార్థించెను. అది మన వల్ల కాదు, అది మన నోటికి రాదు. మన బాధను గూర్చి మనము ప్రార్థన చేసుకొనున్నప్పుడు మన ప్రార్థన చెడగొట్టుటకు ఆ బాధ వచ్చెనని అందుము. అది మనిషి నైజము. సిలువపైనున్న మనిషికి మనుష్యుల నైజము లేదు. అదే తేడా. విసుగుకుంటే ఏమి జరుగుననగా, గెత్సెమనే తోటలో ప్రభువును నిన్నటి రాత్రి పట్టుకొనుటకు వచ్చిన రౌడీలను చూచి మీరెవరని వెదుకుచున్నారని ఆయన అడుగుటతోనే రౌడీలంతా నేలబడిరి.
ఇప్పుడు ప్రభువు విసుగుకుంటే అలాగే జరుగును. అనగా అలాగు ప్రభువు విసుగుకొనగా వారంతా బోర్లా పడితే తక్కిన 6 మాటలు పలుకుటకు వీలులేకపోవును. ఈ తక్కిన 6 మాటలు కూడా నరజన్మము యొక్క రక్షణ మాటలే. ఏ మాటలు తీసివేయుటకు వీలులేదు. 7 రోజులలో ఏ రోజైనా తీసివేస్తారా? ఆదివారం మొదలు శనివారం వరకు ఏ రోజు తీసివేయుటకు వీలులేదు. ఏ రోజైనా ప్రాముఖ్యమే, ఉపయోగమే. వారములో ఏ రోజు లేకపోయినా అది వారము కాదు. పరిశుద్ధ వారములోని 7 రోజులలో ఏ రోజు తీసివేసినా అది సంపూర్ణము కాదు. అలాగే ప్రభు ప్రార్థనలో 7 మనవులున్నవి. అందులోని ఏ మనవి తీసివేసినా అది ప్రభు ప్రార్థన కాదు. ప్రకటనలో 7 సంఘములున్నవి. ఒక్క సంఘము తీసివేస్తే తక్కిన 6 సంఘములను పోవును గనుక తీసివేయుటకు వీలులేదు. ఇప్పుడు ప్రభువు ఒక్క మాటలో 4 పాఠములు చెప్పెను. మరొక సంగతి, వారేమి చేయుచున్నారో అది వారికి బాగా తెలుసును గాని ప్రభువు వీరేమి తెలియదన్నారు. అదేమి భాష, ఏమి మాట, ఏమంత సబబుగా ఉన్నది? మన దృష్టిలో సబబుగా లేదు. ఉదాహరణకు ఒక అబ్బాయి పరాయి కుర్రవాణిని మెత్తగా కొట్టి పారిపోయి తన తల్లి దగ్గరకు వచ్చెను. వాడు వీడిని కొట్టుటకు వచ్చుచుండగా, బాబు నా కుర్రవానికేమీ తెలియదని తల్లి అడ్డు వెళ్ళెను. కుర్రవానికి తెలియదా? తల్లి ఎందుకు అడ్డు వెళ్ళెననగా ఆ పిల్లవానిని ఆ కుర్రవాడు కొడతాడని అడ్డు వెళ్ళెను. మనిషిలో ఒకటున్నది, అది తనకు తెలియడము. దానికి మంచి మాట స్పర్శ జ్ఞానము. ఈ కుర్రవాడు అవతల వానిని కొట్టినప్పుడు వానికి బాధ కలిగినదని వీనికి లేదు, విచారము లేదు. ఇతని విచార లక్షణానికి అది తెలియలేదు. సృష్టిలోనే దేవుడు మనిషికి విచార లక్షణము పెట్టలేదా? పెట్టినాడు కదా. తల్లి చనిపోతే ఏడవడా? ఆ ఏడ్చిన పెద్ద మనిషికి అవతల వానికి బాధ అని తెలియదా? గనుక కొట్టినప్పుడు బాధ అని జ్ఞాన లక్షణానికి తెలుసును గాని విచార లక్షణానికి తెలియదు. అలాగైతే ప్రభువును హింసించే వారందరూ అయ్యో మేము కొట్టినందువల్ల నీకు రక్తము కారుతుందని వారి విచార లక్షణానికి తెలిసిన ఏడ్చే ఉందురు. తెలియలేదు గనుక ఏడవలేదు. వారికి తెలియలేదు గనుక ప్రభువు వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదన్నారు. వారికి తెలియలేదు అనగా ఇంగ్లీషులో వారి ఫీలింగ్నకు మనోభావమునకు తెలియలేదు గాని తెలివికి తెలిసినది గనుక ప్రభువు తండ్రి వీరేమి చేయునది ఎరుగరనెను. మన క్రైస్తవులను హేళన చేయు ఇతరులు అనగా అన్యులు చాలామంది ఉన్నారు. వారిని గురించి మనము ప్రార్థించునప్పుడు ప్రభువా వారికేమీ తెలియదు, వారిని క్షమించుము అని మనము కూడా చేయాలి. యేసు ప్రభువే గనుక తండ్రి శిక్షించు అని అంటే అందరూ ఒక్కసారే భస్మమైపోవుదురు గాని ఆయన శిక్షించుటకు రాలేదు, రక్షించుటకే వచ్చెను. పూర్వకాలమున హేబెలు యొక్క రక్తము దేవుని దగ్గరేమని మొర్రపెట్టినది? మా అన్న నన్ను చంపివేసెను, నీవు శిక్షించు అని మొర్రపెట్టెను. ప్రభువు యొక్క రక్తమాలాగు కాదు, వారిని క్షమించుము, వారికేమీ తెలియదు అని విజ్ఞాపన చేసెను.
పౌలు హేబెలు రక్తస్వరము మరియు ప్రభువు రక్తస్వరము అను రెండు రక్తస్వరముల గురించి వ్రాసెను. కొరింథీయులకు రాసిన 1వ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం ప్రకారము మనము మంచి పని చేస్తే ఎవరికి మహిమ అనగా దేవునికి మహిమ. గాని పౌలు ఏమి వ్రాసెననగా, మనము మంచి పని చేస్తే దేవుడు మనకు ఉపకారము చేస్తే ఆయన మహిమ నిమిత్తమును మన మహిమ నిమిత్తమును అని వ్రాసెను. ఇన్నాళ్ల నుండి దేవునికి మహిమ అనుకొన్నాము. పౌలు క్రొత్త సంగతి చెప్పెను. దేవుని ఉపకారం వల్ల మనకును మహిమ. దేవుని జ్ఞానము మర్మముగా యున్నది, మనిషికి తెలిసినా తెలియదన్నారు. యేసు ప్రభువు దేవుడే. దేవుడే కాకపోతే తండ్రి అనడు. వట్టి నరుడే అయితే ఓ దేవా అంటాడే గాని తండ్రి అనడు. నా దేవా నా దేవా అని పలికినప్పుడు దైవత్వము వదలి మనుష్యత్వములోనికి వచ్చి పలికెను. రెండు వరుసలు. యేసు ప్రభువు మనుషుల లైనులోనికి వస్తే వారిని క్షమించుమని అనడు. దైవత్వములోనికి వదిగెను గనుక తండ్రి అన్నాడు, క్షమించుము అని అన్నాడు. మనుషులతో తండ్రిని గూర్చి మాట్లాడునప్పుడు తండ్రి అని అనలేదు గాని మీ తండ్రి అని అన్నాడు. పరలోకమందున్న మీ తండ్రి సంపూర్ణుడై ఉన్నట్లు మీరును సంపూర్ణులై ఉండండి అని ప్రభువే చెప్పెను గనుక మనకు కావలసినవి తండ్రికి తెలుసును. మత్తయి 5వ అధ్యాయం 45వ వచనం. పరలోకమందున్న మీ తండ్రి సంపూర్ణుడు గనుక మీరును సంపూర్ణులై ఉండుడి. మనిషికి కూడా కొన్ని వరుసలున్నవి. ఒక వ్యక్తి ఒకరికి అన్న, ఒకరికి పినతండ్రి, ఒకరికి మేనమామ అగును. అలాగే ప్రభువు దైవ వరుసలోను మనిషి వరుసలోను ఉన్నాడు గనుక ఆయన అద్భుతములన్నీ అలాగే ఉన్నవి. ఆదికాల దినములు 7, 7 గడువు దినములు, 7 నమస్కారములు గల సమయములు, 7 మాటలు, 7 సిలువలు. అదే మన పాఠము. 7 సంఘములు, పరలోకములో 7 తరగతులు. ధ్యానపరులైన ఆనంద వ్యక్తులారా, మీకు శుభము. ప్రభు యొక్క శ్రమలు ఆయనకు శ్రమలు గాని మనకైతే ఆదరణ కలిగించే అంశములు. కాబట్టి మనము దుఃఖించుట కన్నా స్తుతించుట వలన ఆయనను సంతోషపరచగలము. 7 దినములు. ఒకటవది, అవి సృష్టికాల 7 దినములు, అనగా 6 దినములు చేసిన సృష్టిని 7వ దినము విశ్రాంతిని కలుపుకొని. రెండవది, 7 గడువులు బైబిలులో ఉన్నవి. మొదటి 7 మహా సంతోషకరమైన 7, రెండవ 7 సిద్ధపడవలసిన 7, నోవాహు యొక్క ఓడలోనికి సిద్ధపడవలసిన 7 దినములు. మూడవది, తరువాత ఏశావు యొక్క శత్రుత్వమును తప్పించుకొనుటకు యాకోబు పన్నిన పన్నాగములలో తుదకు 7 పర్యాయములు వంగి చేసిన నమస్కారములు. నాలుగవది, క్రొత్త నిబంధనలోనికి వచ్చినట్లయితే యేసు ప్రభు యొక్క ముఖ్యమైన సేవ దినములు లెక్క చూడగా 7 భాగములున్నవి. సేవకాలము 3 సంవత్సరాలు 6 మాసములు. ఈ 3 సంవత్సరాలను అనగా 36 మాసములు మరియు 6 మాసములు కలిపితే 42 మాసములు. ఈ 42 మాసములను భాగిస్తే 6 ఏళ్లు వచ్చును. ఆ ఏడును సేవ గనుక శ్రమకాలము. ఐదవది, 3 సిలువలు ప్రభు మోసెనని ఇప్పుడు మనము పాడుకొనుచున్నాము. 1 పాపములు, 2 నేరములు, 3 కర్ర సిలువ. లేనిపోని నేరములు పోగుచేసి జడ్జికి చెప్పినారు. ఇది ఒక సిలువ. ఆ తర్వాత 7 సిలువలు. ఈ 7 సిలువలు మన పాఠము. యేసు ప్రభువు సిలువ పైన పలికిన 7 మాటలు ఆయనకు 7 సిలువలే. అవి ఏలాగు సిలువలో పరీక్షించుటకు ఈ సాయంకాలము మొదటి మాట పరీక్షించుదము. మొదటి మాట ఏదంటే, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించుము. గెత్సెమనే తోట దగ్గర నుండి పాతిపెట్టిన సిలువ మీద నుండి పైకెత్తబడేటంత వరకు యూదులు ఆయనను పెట్టిన శ్రమలు, అవమానములు, నేరములు ఇవన్నీ ఆయన శరీరమునకు కలిగిన గాయములు. ఆయనకు మేకుల పోట్ల కంటే, బల్లెపు పోటు కంటే, ముండ్ల కిరీటములోని ఇనుప మేకుల పోట్ల కంటే వారు చేసిన దౌర్జన్యమే ఎక్కువ బాధ. సిలువ మీదనున్న అది బాధయే గాని ఇది మరీ ఎక్కువైన బాధ. వారిని క్షమించుమని పలుకుట నరజన్మమునకు తగునా? అయినప్పటికీ క్షమించుమని క్రీస్తు ప్రభువు పలికెను. ఆయనకు కలిగిన శ్రమలు ఎన్ని అనగా ఆయన జీవితకాలమంతయు నిరాకరించబడుట, ద్వేషభావము అనుభవించారు. ఈ రెండును శ్రమలే కాని క్షమించుమనుట అంతకంటే శ్రమ. మనిషి నోటిగుండా ఆ మాట రాదు, ఇష్టముండదు. కానీ క్షమించుము అని ప్రభు అనెను. ఆయన ఎంత దేవుడైనను మనిషి అయినాడు గనుక క్షమించుమని అనకూడదు. శరీరము నొస్తుంది, మనస్సు అవమానం వల్ల నొస్తుంది. అయినను ఆ నొప్పి సహించుకొని క్షమించుమని అన్నాడు. ఉదాహరణకు ఒకసారి అయ్యగారు బడిలో ఉండగా ఇద్దరు పిల్లలు పోట్లాడుకొని వచ్చారు. ఒకడు రెండవ వానిని మెత్తగా కొట్టాడు. ఇతడు అయ్యగారికి రిపోర్టు చేశాడు. ఆ రిపోర్టులో క్షమించుమనియా లేక శిక్షించుమనియా? ఇద్దరూ రాగానే రెండవ వానిదే ఎక్కువ నేరమని తెలుసుకున్నారు. అప్పుడు అయ్యగారు మొదటి అబ్బాయితో, అతనిది నేరమే అయినను ఆ అబ్బాయిని క్షమించుమనగానే అది అతనికి ఎంత కష్టమైనదో అతని ముఖములోనే కనబడినది. దెబ్బలు తిన్నవానికి బెత్తమిచ్చి 2 దెబ్బలు కొట్టమంటే సంతోషము గాని క్షమించుమంటే సంతోషమా? తిన్న దెబ్బల కంటే క్షమించుమనేదే ఆ అబ్బాయికి ఎక్కువ బాధగా నుండెను. అలాగే క్షమించుమంటే ఇక్కడ నున్న వారిలో కూడా సనుగులు గొణుగులు బయలుదేరెను. సిలువ మీద ప్రభువు అలాగే క్షమించుమన్నప్పుడు ఆయన ఎంతగా క్షమించినారో వర్ణించలేము. అయితే ఆయన కది బాధ కాదా? ఇక్కడున్న వారిలో ఎవరికి ఎవరెవరు శత్రువులున్నారో వారందరి దగ్గరకు వెళ్ళి తలుపులు తట్టి వారిని లేపి వారు నిద్ర కళ్ళతో వస్తుండగా, అయ్యా, నేను మిమ్ములను క్షమించినాను అని అనగలరా? బాధ అనలేరు. ఆ బాధే సిలువ. ఆ సిలువ ప్రభువు గనుక మోసినారు, మనము మోయలేము. ఆయన వారిని ఆ వేళ క్షమించకపోతే ఈ వేళ మనలను కూడా క్షమించలేరు. ఆయన సిలువమ్రాను మీదికి రాకముందే బోధలో 5 అంశములు పెట్టిరి.
ఒకటవది, మీ శత్రువులను ప్రేమించుడి. అదెక్కడ వల్లపడుతుంది మనకు? రెండవది, మీ శత్రువులకు మేలు చేయుడి. ఇది కుదిరే పనేనా? మూడవది, మీ శత్రువులను దీవించండి. ఇది అసలే వల్లపడదు. నాలుగవది, వారి కొరకు ప్రార్థించండి. ఈ నాలుగు కష్టమే. లూకా సువార్త 6వ అధ్యాయం 27, 28 వచనాలు. తక్కిన సువార్తలలోనూ క్షమించండి అని గలదు. ఈ ఐదు ఏ క్రైస్తవుడు చేయగలడు? క్రైస్తవులందరూ ఈ ఐదు చేయకపోయినా ఒకటి చేస్తున్నారు. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుమని అంటున్నారు. కానీ యేసుక్రీస్తు చెప్పిన పై ఐదు అంశములు చేయకపోతే ప్రయోజనమేమి? పై నాలుగు చేయరు గాని ఐదవది మాటతో చేస్తున్నారు. కానీ అది బూడిదలో పోసిన పన్నీరే. ఈ ఏడు వాక్యములలో క్రీస్తు యొక్క మనుష్యత్వము, దైవత్వము రెండు వెలుగు స్తంభములుగా శిలువ మీద నుండి సింహాసనం వరకు వెళ్ళినవి. ఒకటి తండ్రి, రెండవది వీరు, మూడు ఏమి చేస్తున్నారో, నాలుగు వీరెరుగరు, ఐదు క్షమించుము. 2 సంవత్సరాలు శ్రమ సహించుట ఒకెత్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మహారోదనము అని ఉన్నది. అనగా ఈ రోదన శ్రమలన్నీ ఒకెత్తు, క్షమించుమనే మాటలోని శ్రమ ఒకెత్తు. మీకు హాని చేసిన వారిని ఎప్పుడు క్షమిస్తారో అప్పుడు మీకు జయము, శత్రువులకు అపజయము. ధ్యానము. కుడి ప్రక్కనున్న మంచి సంగతులు మరచిపోవలెను, ఎడమ ప్రక్కనున్న చెడ్డవి కూడా మరచిపోవలెను. మధ్యను కల్వరి కొండపైనున్న రక్షకుని మాత్రమే జ్ఞాపకము తెచ్చుకొనవలెను. మనోనేత్రములతో చూడండి. ప్రభువు శిలువ మీద పలికిన 7 మాటలు ఆలోచిద్దాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాట ధ్యానిద్దాము. ఈవేళ క్షమాపణను గూర్చి ఆలోచించదము. ఇతర తలంపులు రాక మానవు, అయినను వాటిని పారద్రోలండి. యేసు ప్రభువును మాత్రము తలంచండి. ఆయన బాధలు తలంచవద్దు, సిలువను తలంచుకొనవలెను. ఆయన పలికిన మాట మాత్రమే తలంచుచు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఈ మాటను జ్ఞాపకము చేసుకొందాము. సూర్యునిలో 7 రంగులున్నవి. అలాగే నీతి సూర్యుడైన క్రీస్తులో నుండి 7 రంగులు గల 7 మాటలు బయలుదేరినవి. ఒక్కొక్క మాటకు ఒక్కొక్క రంగు. సూర్యుని యొక్క కిరణములు భూమి మీద పడుచున్నవి. అట్లే ప్రభువు యొక్క మాట నుండి 7 రంగులు గల మాటలు అనేటి కిరణములు విశ్వాసుల మీద పడుచున్నవి. ప్రార్థన. యేసు ప్రభువా, నీవు మాకు బదులుగా వచ్చినందున దేవా అని పిలువలేదు, తండ్రి అని పిలిచినావు. ఈ మాటలో నీకు గల గొప్ప పరిచయము కనబడుచున్నది. అట్టి పరిచయము తండ్రి అని పిలిచే పరిచయము లేని యెడల శత్రువులను క్షమించుమనునట్టి ప్రార్థన రాదు. తండ్రి అంటేనే క్షమాపణ ప్రార్థన చేయ వీలున్నది. ఎందుకనగా తండ్రి క్షమించువాడు. మనుషులు క్షమించగలరు గాని పూర్తిగా తండ్రే క్షమించగలడు.
యేసు ప్రభువా, మేము కూడా మా శత్రువులను క్షమించుమని ప్రార్థించే చనువు మాకు దయచేయుము. తండ్రి, నీ కుమారుడు ప్రార్థించిన ప్రార్థన మాకును వచ్చినట్లు చేయండి అని ప్రార్థన చేయండి. దైవశక్తి ఉంటేనే గాని క్షమించలేము. రక్తము కారేటప్పుడు ఎవరు అట్లు ప్రార్థింపగలరు? దైవశక్తి ఉంటేనే గాని అలాగు చేయలేరు. ఓ తండ్రి, మా శత్రువులను క్షమించుటకు మాకు దైవశక్తి దయచేయుము. క్షమించే శక్తియు క్షమించుమని ప్రార్థించే శక్తియు దయచేయుము. ఈ రెండు శక్తుల కొరకు ఇప్పుడు యేసు పలికిన ఈ మాటలలో మొదటిది ధ్యానించెదము. 1. తండ్రి, ఇది మిక్కిలి చనువుగా పలికే మాట. 2. వీరు శత్రువులు. 3. ఏమి చేయుచున్నారో హింస కార్యములెరుగరు. 4. వీరెరుగరు. జ్ఞానమునకు తెలియును, ఆత్మకు తెలియదు. 5. గనుక క్షమాపణ. 6. వీరిని హింసించుచున్న వారిని. 7. క్షమించుము, గొప్ప మనవి. ఇది దైవశక్తి. తండ్రి వారిని క్షమించుమని ఆయన నిరీక్షించినాడు. అందుచేతనే 70 సంవత్సరాల వరకు యెరూషలేము నాశనము కాకుండా ఉన్నది. క్షమాపణ స్థితిలో, కృప పొందిన స్థితిలో ఉన్నది. ఈ ఒక్క ప్రార్థనలో 7 రంగులున్నవి, 7 సంగతులున్నవి. యేసు ప్రభువా, నీవు క్షమాపణ ప్రార్థన చేసినావు, అందులో 7 సంగతులు కనిపెట్టినాము గనుక నీకు వందనములు. 1. ఊహకైనా, 2. దర్శనముకైనా, 3. మనోనేత్రముకైనా ఆయన క్షమాపణ రూపము కనబడి తీరవలెను. అప్పుడే నేటి సాయంకాల ధ్యానము ఆయనకు ఇష్టమైన ధ్యానము కాగలదు. పాత నిబంధన కాలములో శత్రువులను క్షమించుమని భక్తులు ప్రార్థన చేయలేదు. ఇక్కడ అలాగు లేదు. క్షమించుమని ప్రభువు ప్రార్థించినారు. ఇది క్రొత్త నిబంధన. స్తెఫెను ఇట్టి ప్రార్థనయే చేసెనని అపోస్తలుల కార్యములో ఉన్నది. అయితే ఇందులో ఒక్క భేదం ఉన్నది. స్తెఫను ప్రభువు చేసిన ప్రార్థన జ్ఞాపకము వచ్చి చేసెను గాని ప్రభు అయితే స్వయముగా చేసెను గనుక ప్రభువు చేసినదే గొప్పది. మరి ఒక ప్రార్థన చెప్పుదును. ఇది వందన సమర్పణ. అట్టి క్షమాపణతో కూడిన కృతజ్ఞతాస్థితిలో వరుడు మిమ్మును స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, శత్రువులను క్షమించుమని నీవు కోరుట మాత్రము కాక తరువాత వచ్చిన విశ్వాసులకును ఆ మాదిరి నేర్పినావు. వారిలో ఒకడైన స్తెఫను అట్టి ప్రార్థన చేసినందుకు నీకు వందనములు. ఇదే చివరి ప్రార్థన. యేసు ప్రభువా, మేము ఇప్పుడు చేసిన ప్రార్థనలకు నీవే ఆమేన్ అని చెప్పుమని వేడుకొనుచున్నాము. యేసు ప్రభువా, నీలో క్షమాపణ నైజము ఉన్నందువలన లోకము నీ యొద్దకు నిర్భయముగా రాగలదు. మేము ఎంత పాపాత్ములమైనను మమ్మును కూడా నీవు రక్షిస్తావు, క్షమిస్తావు, ప్రేమిస్తావు, మేలు చేస్తావు, దీవిస్తావు. మా నిమిత్తమై విజ్ఞాపన ప్రార్థన చేస్తావు. కాబట్టి మేము మీ రుణము తీర్చుకోలేము, కానీ కేవలము వందనములు మాత్రమే చెప్పగలము. ఈవేళ మాట్లాడుకున్న మాటలు అన్నిటి నిమిత్తమై మీకు వందనములు. ఆమేన్.